ఏంటో మీకు తెలియాలంటే ఇది క్లాస్ లాగా పెట్టింది చాలా మంచి పని మనం చేసింది మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది క్యాన్సర్ అనేది చాలా దగ్గరగా ఈ రోజుల్లో భయపడుతున్న క్యాన్సర్

వాళ్ళని కన్విన్స్ చేసి ఇది మంచి అవకాశం అందరికి కూడా ఖచ్చితంగా మీరు మీరు సేవ లాగానే భయం లేకుండా భయం లేదు అని తీసుకొచ్చి స్క్రీడింగ్ చేస్తే ఇన్షియరెన్స్ స్టేజ్ లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఇబ్బందే లేదు మీరు అందరూ మనసులో వ్యక్తి ఒకటే మనం చేసేది మనం లైఫ్ ఇస్తున్నాం యాక్చువల్గా మనం దయచేసుకున్నాం క్యాన్సర్ అనేది కామన్ అయింది బట్ డిటెక్షన్ రోజు ఇనిషియల్ లో మనం చేయించగలిగితే మనం నిజంగా ఉండాలని భయం లేదు రికవరీ ఛాన్సెస్ ఆర్ హండ్రెడ్ పర్సెంట్ అది మనం కన్విస్ చేయాలి కన్విన్స్ చేసి మనం దీనికి దీన్ని వాడుకునే దీన్ని వాడుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా కొంచెం ఓపిక్ గా కష్టపడి వాళ్ళని తీసుకొచ్చి చూపించే కార్యక్రమం ఎందుకంటే విలేజెస్ లో భయపడతారు ఏందమ్మా ఈ మిషన్ ఏంటి ఇది ఏంటంటారు దాన్ని వాళ్ళని కన్ను చేసే కెపాసిటీ మీకుందా మీరు చేయాలి టీషర్ట్ తీసుకోండి మంచి ఆపర్చునిటీ ఏదో తట్టాలు పడి అక్కడ బస్ ఇచ్చినాము కాబట్టి దాన్ని రిక్వెస్ట్ చేసి స్విమ్స్ వాళ్ళని तीसरों चीज़ को लेकर आ एमएलए को अपने को मार्चर और जाओ आज ही प्रशंसा के एमएलए और चप्पल आज भी डिटेल्स हो मेरे में ले ले भी अंदर ही बोर्ड में चार सप्ताह से मैं अंदर अच्छे हो रहा प्रतिवक्तर हो इंटरेस्ट तीस को नहीं लेटेस सेव अदर्स लाइफ पर एक मत मेरे को भी మా ఆహ్వానం వహించి మీరందరూ విధుల్లో నుంచి ఇక్కడికి వచ్చి ఒక మంచి కార్యక్రమానికి స్వీకారం చుట్టడానికి మాకు తోడ్పడిన ఓపీ స్టార్ క్లీన్ స్టార్ అండ్ ఆశాభర్కెట్ ఏఎన్ఎంస్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నాకు ఎందుకు ఈ కార్యక్రమం అనుకోగానే మీరు గుర్తొచ్చారంటే మాకున్న ఎనభై నాలుగు పంచాయతీల్లో ప్రతి కాలనీలో ప్రతి ఆమ్లెట్లో మీకన్నా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఏం కావాలో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కరోనా టైం నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో ఏది బాధకుండా వచ్చినా ఏం కావాలో వాళ్ళకి అత్యవసరంగా అందించి మీరు చేసే సేవ అది మాటల్లో చెప్పలేని కాబట్టి మేము మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను సంకల్పించిన ఈ మంచి పనికి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది అందుకే మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది ఈరోజు మీకు అందరికీ తెలుసు నేను ఎందుకు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చాక మూడు నెలలకే ఈ కార్యక్రమం చేయాలి అనుకున్నానంటే నేను ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్ పోయినప్పుడు ఎంతోమందిని క్యాన్సర్ పేషెంట్స్ని కలడం జరిగింది ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా కొంతమంది అయితే వాళ్ళు అడ్వాన్స్ క్యాన్సర్ స్టేజ్ లో ఉండి మెడిసిన్స్ కూడా తీసుకోలేక మేబీ వాళ్ళకి డబ్బులు లేకుండా ఎందుకు తెలియదు లేకపోతే చెప్పే అవగాహన లేకుండా తెలియదు వాళ్ళు దాటు ముందు తీసుకొని అలాంటి వాళ్ళని కూడా చాలా మందిని చూడటం జరిగింది ఒక మహిళగా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ప్రకటించినప్పుడు అందరికీ నా ముందు కోవూరు నియోజకవర్గ మహిళలు నాతో కలిసి నడవడం జరిగింది ఆ మహిళలకి ఒక మహిళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏదో ఒక మంచి చెయ్యాలి అనిపించింది అందుకు ప్రభాకర్ రెడ్డి గారిగా సహకరించారు మేము ఇంతకు ముందు ఎలక్షన్స్ ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు ఫిబ్రవరి ఇలాగే మమ్మల్ని తిరుపతిలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఆడడం జరిగింది వెంటనే ప్రభాకర్ రెడ్డి గారు స్పందించి స్విమ్స్ కి మూడు కోట్ల రూపాయలతో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్యడం జరిగింది అప్పుడు అక్కడ డాక్టర్ జయచంద్రారెడ్డి గారు అని చెప్పి ఆయన స్విమ్స్లో ఆ ని మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారు ఆయన క్యాన్సర్ స్పెషలిస్ట్ ఆయన రిక్వెస్ట్ చేసింది ఇలా మా కోవూర్ కాన్స్టిట్యున్సీకి ఈ బస్ ఒక ఎందుకంటే మేము అప్పుడు ఇచ్చేటప్పుడు స్విమ్స్ గా ఇచ్చాము చిత్తూరు జిల్లాకి ఇచ్చామన్నమాట మన జిల్లాకి అది రావడానికి ఇది లేదు కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆయన చెప్పారు మేము ఈ ఫిబ్రవరి

ఒక నెల రోజులైనా ఇప్పి మన ఐదు మండలాల్లో ఉన్న ప్రజలకి ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి తీసుకున్నారు మీకు అందరికీ తెలుసు క్యాన్సర్ అని కానీ మనం ఫ్రీస్తే క్యాన్సర్ కానీ ప్రతి దగ్గర పిహెచ్ కానీ లేదా లో కానీ ఎక్కడో దగ్గర పెట్టారు ఒక త్రీ ఫోర్ విలేజెస్కి దగ్గర దగ్గర విలేజెస్ ఉన్నాయనుకోండి ఆ బస్ కొంచెం చాలా పెద్దది కాబట్టి సత రూడంలో వెళ్ళలేదు అక్కడ దాకా ఉంటుంది అక్కడ నుంచి విలేజ్ నుంచి ఆ బస్ దగ్గర తీసుకురావడానికి కూడా మేము ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాము సో మీరందరూ మీ బాధ్యత అందరూ ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అబ్బా ఉన్న మహిళలని గుర్తించి వాళ్ళని ఈ బస్సులో మేమో ఉంటుంది బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది అలాగే ఇంకా న్యూటల్స్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉంటుంది ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళని వాళ్ళకి చెప్పి అవగాహన తెచ్చి అమ్మ మీరు ముందరీక్షి తీసుకుంటే దీనివల్ల చాలా లాభం ఉంటుంది ఒకవేళ కింద ఉన్న అవాదే కనుగొన్న దానివల్ల మనం వెంటనే నయం చేసుకోవచ్చు ఎటువంటి ప్రమాదం ఉండదు అని చెప్పి మీరు మహిళలందరికీ చెప్పి అదేవిధంగా ఓరల్ ట్యాక్స్ అయితే మేము కూడా చెప్పవచ్చు పురుషులు కూడా చెప్పించుకోవచ్చు సో వాళ్ళందరికీ అవగాహన అవగాహన కల్పించి మా పిపిఐండేషన్ తరఫున రేవిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మేము కలిసి ఎంచుకున్న ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తారని చెప్పి అందరికీ ఎంతమంది ఇప్పుడు ఎంతమంది చేయగలతో రోజు వాళ్ళు మంది మంది చేస్తామని చెప్తున్నారు ఎంతమంది పని చెయ్యాలని చెప్పించి మళ్ళీ ఇంకొక లో కూడా ఒక్కసారిగా రిక్వెస్ట్ చేసి తెచ్చుకోవడము లేకపోతే ఏదో ఒకటి చేస్తాము కాబట్టి మీరందరూ కూడా హెల్ప్ చేయాలని ప్రతి ఒక్కరిని అవేర్నెస్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి చెప్పి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి చెప్పించాలని చెప్పి ప్రతి ఒక్కరు దీంట్లో వర్క్ చేయాలని నేను వాళ్ళందరినీ కోరుకుంటున్నాను